అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం గురించి తెలుసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం వచ్చేసి 6,387 రూపాయల వద్ద సేల్ అవుతుంటే, 10 గ్రాముల బంగారం ధర 63,870 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 5,855 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 58,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల గురించి తెలుసుకుంటే, 1 గ్రాము వెండి ధర వచ్చేసి 81 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, అలాగే 10 గ్రాముల వెండి ధర 810 రూపాయల వద్ద, 100 గ్రాములు 8,100 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర వచ్చేసి 81,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారం ధర చూసుకుంటే, 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 21 దినార్ల 100 ఫిల్స్ సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 19 దినార్ల 950 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 17 దినార్ల 900 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర వచ్చేసి 15 దినార్ల 400 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే 5,374 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు వచ్చేసి 53,740 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇండియా మరియు కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే 4,810 రూపాయలు అయితే అవుతుంది. ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.